బాబు మోహన్ కోటా శ్రీనివాసరావు మరణ వార్త తెలిసి ఆయన ఇంటికి చేరుకుని ఆయన భౌతిక కాయం ముందు నివాళులర్పించారు. నా కోటన్న ఇక లేరని తెలిసి నా హృదయం పగిలిపోయింది. ఆయన నాకు కేవలం సహనటుడు కాదు, నా సొంత అన్నలాంటి వారు. 2 రోజుల క్రిందటే ఫోన్లో మాట్లాడుకున్నాం. నేను ఇంటికి వస్తానని చెప్పాను. కానీ నేను చేరేసరికి ఆయన వెళ్ళిపోయారు అని ఆయన కన్నీళ్లతో అన్నారు. ఆయన ఈ విషాద ఘటనను తన జీవితంలో తీరని లోటుగా అభివర్ణించారు. ఆయనతో కలిసి గడిపిన రోజులని గుర్తు చేసుకుని భావోద్వేగంతో మాట్లాడుతూ, ఆయన నన్ను తమ్ముడిలా చూసుకునేవారు, నాకు అన్నం తినిపించే వ్యక్తి ఇక లేరు అని విలపించారు. బాబు మోహన్ తెలుగు సినిమాలో కోటా శ్రీనివాసరావు గారితో కలిసి పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకుని, ఆయనతో నేను ఎన్నో సినిమాల్లో నటించాను. మా ఇద్దరి కామెడీ సీన్స్ ప్రేక్షకులని నవ్వించాయి. ఆయన డెలివరీ, డైలాగ్, ఎక్స్ప్రెషన్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆహనా పెళ్ళంట లాంటి సినిమాలో మా కాంబినేషన్ సూపర్ హిట్గా మారింది అని అన్నారు. ఆయన కోటా శ్రీనివాసరావు యొక్క విలన్, కామెడియన్ పాత్రలను ప్రశంసిస్తూ ఆయన ఒక్కో పాత్రకి జీవం పోసేవారు. ఆయన లేని లోటు ఈ ఇండస్ట్రీ తీరదు అని సహజ నటుడు అంటూ ఆయన గురించి ఎంతో గొప్పగా చెప్పారు. ఆయన రోజుకు 20 గంటలు పనిచేసిన రోజులు గుర్తు తెచ్చుకుని, అంత బిజీ ఉండే మా షెడ్యూల్లో మేమిద్దరం కలిసే 10 గంటలు గడిపేవాళ్ళమని, అంత సమయం నేను మా ఇంట్లో వాళ్లతో కూడా గడపలేదు, అందుకే నాకందరికంటే కోటన్నంటే అంత ఇష్టం అని చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన ఒక శక్తివంతమైన వ్యక్తి, ఆయన ఎనర్జీ ఎవరికి అసాధ్యం అని అన్నారు. బాబు మోహన్ ఆయన రాజకీయ జీవితాన్ని కూడా గుర్తు చేసుకుని, కోటన్న 1999 నుంచి 2004 వరకు విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజలకు సేవ చేశారు. ఆయన రాజకీయాల్లోనూ సినిమాల్లోనూ సమానంగా విజయం సాధించిన వ్యక్తి అని పేర్కొన్నారు. ఆయన 2015లో పద్మశ్రీ అవార్డు అందుకున్న విషయాన్ని ప్రస్తావిస్తూ, ఆయన ఈ గౌరవానికి అర్హుడని, ఆయన ప్రతిభకు ఇది చిన్న సన్మానం మాత్రమే అని అన్నారు. ఆయన కుటుంబానికి సానుభూతిని తెలిపారు. ఆయన భార్యా పిల్లలకు ఈ లోటు తీర్చడం కష్టం, నేను వారి కుటుంబానికి అండదండగా ఉంటానని హామీ ఇచ్చారు. బాబు మోహన్ మాట్లాడుతూ, కోటా శ్రీనివాసరావు గారు గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని గుర్తు చేసుకుని, ఆయన ఆరోగ్యం గతంలోనే క్షీణించింది, కానీ ఆయన ధైర్యంతో పోరాడుతూ ఉన్నారు. ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు ఆయన ఇంట్లోనే తుదిశ్వాస విడిచారు. ఇది విని నేను తట్టుకోలేకపోయానని ఏడ్చుకుంటూ ఫిలిం నగర్లోని ఆయన నివాసానికి చేరుకుని, నేను ఆయన్ని చివరిసారి చూడలేకపోయాను, ఇది నా జీవితంలో గుండెలు తాకే ఆవేదన అని భావించారు. బాబు మోహన్ ఆయన సినిమా జర్నీని గుర్తు చేసుకుని, 1978లో ప్రాణం ఖరీదుతో మొదలైన ఆయన కెరియర్ 750కి పైగా సినిమాల్లో కొనసాగింది. ఇది ఒక రికార్డ్ అని ఆయన ప్రశంసించారు. బాబు మోహన్ ఆయనతో తన వ్యక్తిగత అనుబంధాన్ని గుర్తు చేసుకుని, ఆయన నాకు కేవలం సినిమా పార్ట్నర్ మాత్రమే కాదు, నా జీవితంలో ఒక ముఖ్యమైన స్థానం ఉన్న వ్యక్తి. మా కామెడీ టైమింగ్లు, మా సెట్లో చమత్కారాలు నాకెప్పటికీ గుర్తుంటాయని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థన చేస్తూ, ఆయన స్మరణలు మనసులో ఎప్పటికీ ఉంటాయి, ఆయన లేని లోటు తీరనిది అని చెప్పారు.
ఆయన తెలుగు సినిమా పరిశ్రమకు ఇచ్చిన పాత్రల్ని ప్రస్తావిస్తూ ఆయన ప్రతి పాత్రలో ఒక కళాకారుడిగా నిలిచారు. ఆయన గురించి మాట్లాడడం కూడా కష్టంగా ఉంది అని చెప్పారు. బాబు మోహన్ ఆయన గత రోజుల్లో ఆసుపత్రిలో చికిత్స పొందిన విషయాన్ని గుర్తు చేసుకుని ఆయన చివరి రోజుల్లో ఆరోగ్యం బాగా క్షీణించింది, కానీ ఆయన ధైర్యం మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. నేను ఆయన్ని చూసి పోరాడాలని, ప్రోత్సహించాలని ఆలోచించాను, కానీ అది సాధ్యం కాలేదని విషాదంతో అన్నారు. బాబు మోహన్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి గడిపిన క్షణాలు గుర్తు చేసుకుని మావి రెండు కుటుంబాలు కావు, ఒకే ఇంటి వారమని, వాళ్ల బాధను నేను అర్థం చేసుకుంటున్నానని చెప్పారు. కోట శ్రీనివాసరావు గారి ఫ్యాన్స్ కు సందేశం ఇచ్చారు. ఆయన ఫ్యాన్స్ ఆయన సినిమాలు చూసి ఆయన స్మరణలను గౌరవిద్దామని కోరారు. బాబు మోహన్ ఆయన సినిమాల లెగసీని ప్రస్తావిస్తూ కోటన్న ప్రతిఘటన, గాయం, తీర్పు వంటి సినిమాల్లో విలన్ పాత్రలు, ఆహనా పెళ్ళంట, యమలీలలో కామెడీతో ప్రేక్షకుల్ని అలరించారు. ఆయన 750కు పైగా సినిమాలు నటించి తెలుగు సినిమాకి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చారు అని అన్నారు. ఆయన ఆరోగ్య పోరాటాన్ని గుర్తు చేసుకుని ఆయన చివరి రోజుల్లో కూడా ఆయన ధైర్యం అద్భుతం, ఆయన ఆత్మశాంతి పొందాలని కోరుకుంటున్నానని చెప్పారు. ఆయన తన భావాలను ముగించుతూ కోటన్న లేని ఈ పరిశ్రమ ఒంటరి అయిందని, ఆయన చేసినటువంటి తండ్రి, మామ పాత్రలు మన ఇంట్లో వారిని గుర్తు తెచ్చేలా ఇప్పటికీ జీవిస్తాయని భావించారు. కోట శ్రీనివాసరావు గారి మరణం తర్వాత ఆయన ఆస్తుల గురించి మాట్లాడుతూ చాలా మంది ప్రశ్నలు ఎక్కుపెట్టారు. ఆయన తన 83 ఏళ్ల వయసులో జూలై 13, 2025న హైదరాబాద్లోని ఫిలిం నగర్లో తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆయన నటించిన 750కు పైగా సినిమాలు, పద్మశ్రీ వంటి గౌరవాలు అందుకున్న ఆయన తన ఆస్తుల గురించి మాట్లాడుకుంటే సుమారు 500 కోట్లు ఉంటుందని, ఆయన మరణం తర్వాత ఆయన కుటుంబ ఆస్తుల విషయంలో గోప్యత బయటకు వచ్చాయని చెప్పుకొచ్చారు. చనిపోయే ముందు రోజు రాత్రి ఆయన భార్య రుక్మిణి గారితో మాట్లాడి మన కొడుకు వాటాని సమాజ సేవకి వినియోగించాలని సూచించినట్టు చెప్పుకొచ్చారు. ఆయన జీవితంలో ఆయన చేసిన సేవలు మరియు కుటుంబ ప్రేమ ఆయన ఆస్తులను ఎవరికీ అప్పగించాలని నిర్ణయించుకున్నారు. అందుకే సమాజం పట్ల గౌరవం ఉండే వ్యక్తి కోటా గారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ మనం కూడా మౌనం పాటిద్దాం.
కోట శ్రీనివాసరావు ఒక ప్రముఖ తెలుగు నటుడు మరియు రాజకీయ నాయకుడు. ఆయన 1942 జులై 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయన స్వస్థలం కూడా కంకిపాడే కాగా ఆయన తండ్రి కోట సీతారామాంజనేయులు ఒక డాక్టర్ కాగా తల్లి లక్ష్మి గారు గృహిణిగా కుటుంబాన్ని చక్కదిద్దేవారు. ఆయన బాల్యం కుటుంబంలోని సాంస్కృతిక వాతావరణంలో గడిచింది. తండ్రి ప్రోత్సాహంతో నాటకాలపై ఆసక్తి కలిగి ఉన్నారు కోట శ్రీనివాసరావు గారు. పాఠశాల విద్యను స్థానిక స్కూల్లో పూర్తి చేసిన ఆయన తర్వాత హైదరాబాద్లోని ఒక కళాశాలలో బీఎస్సీ డిగ్రీని పొందారు. మొదట డాక్టర్ కావాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ నాటకాలలో అడుగు పెట్టడంతో ఆ ఆలోచన మారింది. కళాశాల దశలో నాటకాల్లో పాల్గొనడం ఆయనకు నటనలో ఆసక్తిని రేకెత్తించింది. మొదటి ఉద్యోగంగా ఆయన స్టేట్ బ్యాంక్లో చేరి కొంతకాలం పనిచేశారు. కానీ నటనపై ప్రేమ వల్ల ఆ ఉద్యోగాన్ని వదులుకున్నారు. నాటకాల్లో ఆయన ప్రదర్శనలు ఆయనకు స్థానికంగా పేరు తెచ్చిపెట్టాయి. ఇది ఆయన సినిమా రంగంలోకి వెళ్లే మార్గాన్ని సిద్ధం చేసింది. కోట శ్రీనివాసరావు సినిమా రంగంలోకి 1978లో చిరంజీవి హీరోగా నటించిన ప్రాణం ఖరీదు సినిమాతో అడుగుపెట్టారు. ఇది ఆయన కెరియర్లో మొదటి మైలురాయి. ఆయన మొదటి రోజుల్లో చిన్న పాత్రలతో మొదలుపెట్టిన త్వరలోనే విలన్ పాత్రలలో ఆయన ప్రతిభ కనబరిచింది. ప్రతిఘటన, గాయం, ఆహానా పెళ్ళంట వంటి సినిమాల్లో ఆయన విభిన్న శైలిలు ప్రేక్షకులను ఆకర్షించాయి. 40 ఏళ్ల కెరియర్లో 750కు పైగా సినిమాలో నటించిన ఆయన తెలుగు సినిమాతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోనూ తన సత్తా చాటారు. అతడు, రక్త చరిత్ర, మల్లీశ్వరి వంటి సినిమాల్లో ఆయన పాత్రలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి. కామెడీ నుంచి విలన్ పాత్రల వరకు ఆయన వెర్సాటిలిటీ ఆయనను పరిశ్రమలో ఒక ఐకాన్గా నిలిపింది. ఆయన శక్తివంతమైన గొంతు మరియు ఎక్స్ప్రెషన్స్ ఆయనను ప్రత్యేకంగా చేశాయి. ఇది ఆయన సినిమా జర్నీలో గొప్ప విజయాలను తెచ్చిపెట్టింది. ఆయన నటించిన ప్రతి పాత్రలో జీవం పోసిన విధానం ఆయన గొప్పతనానికి నిదర్శనంగా నిలిచింది. కోట శ్రీనివాసరావు రాజకీయ రంగంలో 1999 నుంచి 2004 వరకు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈ కాలంలో భారతీయ జనతా పార్టీ తరపున గెలిచారు. రాజకీయాల్లో ఆయన సేవలు ప్రజలకు గుర్తుండిపోయాయి. కానీ తర్వాత ఆయన రాజకీయాల నుంచి దూరమయ్యారు. కుటుంబ విషయంలో ఆయన భార్య రుక్మిణితో పెళ్లి చేసుకుని ఆయనకిద్దరు కుమార్తెలు పల్లవి మరియు పావని ఉన్నారు. ఆయన కుమారుడు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ 2010లో రోడ్డు ప్రమాదంలో మరణించడం ఆయన కుటుంబానికి ఓ పెద్ద దుఃఖం. ప్రసాద్ కూడా సినిమాలో నటించాడు. కానీ ఆయన మరణం ఆయన కుటుంబాన్ని బాధపెట్టింది. ఆయన ఆరోగ్యం గత కొన్ని సంవత్సరాలుగా క్షీణించింది. ఇది ఆయన జీవితంలో ఒక సవాలుగా మారింది. ఆయన సినిమా జర్నీలోనూ రాజకీయ జీవితంలోనూ ఆయన సేవలు తెలుగు ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచిపోయాయి. కోట శ్రీనివాసరావు చలనచిత్ర రంగంలో అనేక అవార్డులను అందుకున్నారు. దీనిలో 8 నంది అవార్డులు villain, character actor, supporting actor విభాగాల్లో ఉన్నాయి. 2012లో కృష్ణం వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డు అందుకున్నారు కోట శ్రీనివాసరావు. 2015లో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డును అందుకోవడం ద్వారా ఆయన సేవలకు గౌరవం చేకూరింది. వ్యక్తిగత జీవితంలో ఆయన ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు. గత కొన్ని సంవత్సరాలుగా వయసు సంబంధిత అనారోగ్యాలతో బాధపడుతూ వచ్చారు. 2025 జూలై 13న ఉదయం 4 గంటలకు హైదరాబాద్లోని ఫిలిం నగర్లో తన నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారు. ఇది ఆయన 83వ జన్మదినం నుండి 3 రోజుల తర్వాత జరిగింది. ఆయన మరణం తెలుగు సినిమా పరిశ్రమకు ఒక తీరని లోటుగా మారింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరియు ఆయన కుటుంబానికి బలం చేకూరాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు.
ఆయన రచించిన చరిత్ర తెలుగు సినిమా పరిశ్రమలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కోట శ్రీనివాసరావు గారి మరణ వార్త తెలిసిన వెంటనే తెలుగు సినీ పరిశ్రమలోని అనేక ప్రముఖ నటులు, నటీమణులు ఆయన ఇంటికి చేరుకొని ఆయన కుటుంబానికి సానుభూతి తెలిపారు. ఈ దుఃఖ సమయంలో వారిని ఓదార్చే ప్రయత్నం చేశారు. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, రవితేజ, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోలు హైదరాబాద్లోని ఫిలిం నగర్లోని ఆయన నివాసానికి వచ్చి ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించారు. చిరంజీవి ఆయన మృతదేహంపై పుష్పగుచ్చాన్ని ఉంచి కుటుంబ సభ్యులను కలిసి వారి ఆవేదనను పంచుకున్నారు. ఆయనతో మా జర్నీ 1978 నుంచి మొదలైంది. ఆయన లేని లోటు తీరనిది అని భావోద్వేగంతో అన్నారు చిరంజీవి. పవన్ కళ్యాణ్ కూడా ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆయన 700కు పైగా సినిమాలో నటించి మనకు స్ఫూర్తినిచ్చారు. వారికి బలం కలగాలని ప్రార్థిస్తున్నానని ఓదార్పునిచ్చారు పవన్ కళ్యాణ్. ఇక వెంకటేష్ ఆయనతో పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకొని ఆయన ఒక టైమ్లెస్ లెజెండ్, కుటుంబానికి నా సానుభూతి అని అన్నారు. జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఆయన ఫోటో ముందు నివాళులర్పించి కుటుంబ సభ్యులను కలిసి వారి ఆవేదనను పంచుకున్నారు. రవితేజ కన్నీళ్లతో ఆయన నాకు కుటుంబం లాంటి వారు, వారికి బలం కలగాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. అల్లు అర్జున్ సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్టుతో ఆయన ఒక అపురూప నటుడు, కుటుంబానికి నా ప్రార్థనలని పేర్కొన్నారు. ఈ స్టార్ హీరోలు ఆయన కుటుంబాన్ని ఓదార్చడంతో పాటు ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థనలు చేశారు. ఆయన భార్య రుక్మిణి, కుమార్తెలు పల్లవి, పావని తదితరులు ఈ దుఃఖ సమయంలో సినీ పరిశ్రమ నుంచి వచ్చిన ఈ మద్దతుతో కొంత ధైర్యం పొందినట్లు కనిపించింది. ఈ సందర్భంగా సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన ఈ స్టార్ హీరోల చర్యలో ఆయన కుటుంబానికి భారీ మద్దతుగా నిలిచాయి. ఆయన గొప్ప జీవితాన్ని గుర్తు చేస్తూ వారి ఆవేదనను తగ్గించే ప్రయత్నం చేశారు.